నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు స్వపక్షంలోనే విపక్షం లెక్క మారిండు కదా. మంత్రి కొలువు ఇయ్యనందుకు నాకేం బాధ లేదు అనుకుంటేనే నాకంటే షిన్నోళ్లకు బయటి పార్టీలకెళ్ళి వలసొచ్చిన లీడర్లకు మంత్రి పదవులు ఇస్తున్నారు. అయినా సరే నాది షెయిజ్ ఆపి బిచ్చం అడుకునే టైపు క్యారెక్టర్ కాదు, కాళ్ళు ఏళ్ళు మొక్కే క్యారెక్టర్ అంతకన్నా కాదు. ఇస్తారా ఇయ్యరా అది వాళ్ళ ఇష్టం అని ఇట్లా ఒక్క నిమిషంలోనే రెండు తీర్ల మాటలు మాట్లాడబట్టిండు.
అమ్మో, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు ముక్కుసూటి మనిషేనుల్లా. మాట తప్పినోళ్ళు మనోళ్ళ మందోళ్ళ అని ముఖం చూడకుండా కడిగి పారేస్తుండు. మంత్రి పదవి ఇస్తా అని సొంత పార్టీ లీడర్లే రెండు మాటల పెద్ద హ్యాండ్ ఇచ్చిరట సార్కు. ఇంత చేయిస్తారా నాకు అని మస్తు హట్టయినట్టుండు. ఇక అది మనసులో పెట్టుకొని తోక సుట్టమైన తలకాయ పగే అన్నట్టు ఈ నడమ సీఎం రేవంత్ సారుకు సొంత పార్టీకే మింగుడు పడని తీర్ల మరల పడుతుండు. మొన్నటికి మొన్న సోషల్ మీడియా జర్నలిస్టుల మీద సీఎం రేవంత్ సార్ ఇరుసుకపడితే అగో వాళ్లకు మద్దతు నిలబడి ట్విట్టర్లో మెసేజ్ పెట్టిండు. జర్నలిస్టులను విడదీసి ఫాయిదా పొందాలనుకునేంది, బాధ్యతతోటి పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలనుకుంటా మాటలతోటే మండిపడ్డాడు. అంతకుముందేమో పదేళ్ళు సీఎం నేనే అని రేవంత్ సార్ మాట్లాడితే అగో అట్టెట్ట మాట్లాడతాడు, ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటది, ఇదేమన్నా మీ డాడీ జాగీరా అన్నట్టు కామెంట్ పెట్టిండు. ఇక నిన్న మళ్ళీ ఏమన్నాడో ఇనుర్రి.
నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవులు చేసి దోసుకునేటోడిని అయితే కాదు. ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు? పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోసుకునేటానికి వారికి పదవులు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి.
పదవులు వద్దు ప్రజలే కావాలన్నాడు కదా, నేను కావాలనుకుంటే మంత్రి అవుతుంటి కానీ కాలేదు అని అన్నాడు. ఇక మళ్ళీ ఏమన్నాడంటే,
అవకాశం వస్తే ఎప్పుడన్నా, నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. నేను బతుకున్నాగా
పదవుల కోసం దిగజారను కాలు మొక్కను అంటుండు. అవసరమైతే మునుగోడు ప్రజల కాళ్ళకాడికే తీసుకొస్తా అన్నాడు అందరినీ.
నాకు కావాల్సింది ప్రజలు, వాళ్ళ బాగోగులు, ఈ నియోజకవర్గ అభివృద్ధి. లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా, వాళ్ళ కోసం పనిచేస్తా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా, వాళ్ళ కోసం ఎంత దూరం అన్న పోతా, ఎంత పోరాటం అయినా చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ కాడ తీసుకురాలే, తీసుకొచ్చినా లేదా?
నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా.
అబ్బో మళ్ళా అంత దూరం పోతే అందరికి కష్టమైతే సారు. అయినా మంత్రి పదవికి మిమ్ములను మించిన అర్హులు ఎవరున్నారు? కాకపోతే ఒక్కింట్లోనే ఇద్దరికి ఉద్యోగాలు వస్తాయి. మళ్ళీ ఈ నడమ క్యాస్ట్ ఈక్వేషన్లు క్యాలిక్యులేషన్లు కూడా గట్టిగానే పనిచేస్తున్నాయి. కానీ ఏ మాట కామాట కోమటిరెడ్డి సార్ అయితే అస్సలే కాంప్రమైజ్ అయ్యే మనిషి కాదు. చెప్పిన మాట తప్పితే ఊకునేటోడు అసలే కాదు. చూడాల మరి మిగిలిన మూడు మంత్రి పోస్టులలో సారుకు మంత్రి పదవి కేటాయిస్తారో మళ్ళా మునుగోడు ప్రజల కాళ్ళకాడికి అధికార ప్రతిపక్ష పార్టీలు వచ్చేటట్టు చేస్తారో అనే ముచ్చట. కానీ అటు పెద్ద కోమటిరెడ్డి సారేమో పార్టీ జపం చేసుకుంటా మళ్ళా సీఎం మీరే కావాలని రేవంత్ సారు కోసం పూజలు చేస్తున్నా అంటుంటే పదేళ్ళు సీఎం నేనే అని మీరెట్లా అంటారని చిన్న కోమటిరెడ్డి సారు కారాలు మిరియాలు నూరబట్టే. కోమటిరెడ్డి బ్రదర్స్ నడుమున్న ఈ పొలిటికల్ కాంట్రడిక్షన్ చూసి పరేషాన్ అవుతున్నారట తెలంగాణ పబ్లిక్ అంతా.
కన్నెపల్లి పంప్ హౌస్ మోటార్లను చాలు చేయాలి, చెరువులు కాల్వలు కుంటలు నింపి రైతులకు నీళ్ళు ఇయ్యాలి అని మొన్న కారు పార్టీ లీడర్లంతా పంప్ హౌస్ కాడికి వాయే కదా. పోలీసు వాళ్ళు అడ్డం పడకుంటే వాళ్ళే మోటార్లు చాలు చేస్తుండే గాని కుదరనే కుదరలే. అయితే మొన్న వాళ్ళు అట్లా పోయినందుకు పంప్ హౌస్ ప్రాంతం అంతా మైలపడ్డదట, అపవిత్రమైందట. ఇక చూడుర్రి, బిందెలల్లా పసుపు నీళ్లు యాపరీళ్ళ వేసుకొని శుద్ధి కార్యం మొదలుపెట్టిర్రు అస్తం పార్టీ వాళ్ళు నిన్న.
ఆ ఇక చూస్తున్నారా బిందెల పసుపు నీళ్లు అందులో వ్యాపారీలలో వేసుకొచ్చి కన్నెపల్లి పంప్ హౌస్ గేటు ముంగట సాన్పి జల్లినట్టు ఎట్లా చల్లుతున్నారో ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్లంతా. అగో గీ అక్క అయితే ఇనుప గేటును కూడా నీట్గా శుద్ధి చేస్తుంది పసుపు నీళ్ళతోటి. అయితే మొన్న పంప్ హౌస్ కాడ మోటార్లు షాల్ చేసి నీళ్లు నింపాలే అని కారు పార్టీ లీడర్లంతా కథనరంగం దొక్కిర్రు కదా. మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల కాడికేలు అందరూ కన్నెపల్లి పంప్ హౌస్ తోవ పట్టి పోలీసు వాళ్ళతోటి చిన్నపాటి తోపులాట సొంటి యుద్ధమే చేసిర్రు. అదనకు వాళ్ళక్కడ లేకుంటే వీళ్ళే ఇంజనీర్ల లెక్క మోటార్లు షాల్ చేద్దామని చూసిరట. అయితే అందరినీ కంట్రోల్ చేసి ఆడికేళ్ళు వచ్చిన తోవల్ని వాపసు పంపిరు పోలీసు వాళ్ళు.
వారం రోజులలో కనుక కన్నెపల్లి పంప్ హౌజ్ ఆన్ చేసి నీళ్లు ఎత్తకపోతే, రిజర్వాయర్లు నింపకపోతే, చెరువులు నింపకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా మరి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తాము.
ఇక మరి వాళ్ళంత పనిచేస్తే చూసుకుంటా ఊకుంటే పబ్లిక్లో పలచగైపోతామని ఫీల్ అయ్యారో ఏమో కానీ తెల్లారంగానే ఇట్లా పసుపు నీళ్ళ యాపరీళ్ళ వేసుకొని శుద్ధి కార్యం చేసిర్రు అస్తం పార్టీ లీడర్లు. వారం రోజులలో నీళ్లు ఎత్తిపోయకుండా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వాళ్ళు వార్నింగ్ ఇచ్చిపోతే మళ్ళీ ఇటుకే వస్తే మంచిగా ఉండదని వీళ్ళు కూడా వార్నింగ్ ఇవ్వబట్టే. మరిగా కారు పార్టీ వాళ్ళు మళ్ళీ వస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పసుపు నీళ్ళతోటి శుద్ధి కార్యమే పెట్టుకుంటారో పాలతోటి అభిషేకాలు చేసి శుద్ధి చేస్తారో కానీ మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టు వేయబట్టి చిన్న పెద్ద తేడా లేకుండా టాప్ టు బాటం తెలంగాణ రాజకీయ నాయకులందరికీ చేతి నిండా పని దొరుకుతుంది కదా. ఇచ్చిన హామీలు పబ్లిక్ సమస్యలన్నీ పక్కకు పోయి పెద్ద పంచాదే ముంగటేసుకుంటున్నారని గరమవుతున్నారట పబ్లిక్.
అబ్బా, అర్జెంటుగా నాకు ఒక కోటి రూపాయలు దొరికితే మంచిగుండు, నా అప్పులన్నీ తీరుతుండే, తిప్పలన్నీ పోతుండే అని చాలా మంది పగటి కలలు కంటుంటారు. కానీ అదే కల నిజమైతే ఒకటి కాదు రెండు కాదు పదమూడు లక్షల యాభై ఆరు వేల కోట్లు మీ అకౌంట్లో పడితే మీ ఫీలింగ్ ఎట్లుంటుందో అలా? ముందుగా ఇల్లు కొందామా, కారు కొందామా, కంపెనీలు పెడదామా అని ఇట్లా ఊహాలలోనే దోషలేస్తుంటారు కదా. కానీ గీ పిల్లగాడు ఏందోల్లా గన్ని పైసలు అకౌంట్లో పడితే షాక్ అయిపోయి ఎంజాయ్ చేయకుండా బ్యాంకుకు పోయిండు.
అదృష్టం మెయిన్ డోర్ తలుపు కొడితే దరిద్రం మాస్టర్ బెడ్రూమ్లో ముసుగుదాన్ని పండుకునుడు అంటే గిదేనేమో. ఒక్కటి కాదు రెండు కాదు పదమూడు లక్షల యాభై ఆరు వేల కోట్లు అకౌంట్లో పడితే ఎవలైనా ముందు షాక్ అవుతారు, తర్వాత పరిశాన్ అవుతారు, తేరుకున్నాక గన్ని పైసలు ఎట్లా ఖర్చు పెట్టాలరా అని చెప్పి కలలు కంటుంటారు. కానీ గీ పిల్లగాడింది గన్ని పైసలు ఖాతాలో పడితే గావరైపోయి ఆదరబాదర బ్యాంకు కురికిండు. అకౌంట్లో గిన్నిగానం పైసలు పడ్డాయి సారు అని బ్యాంకు వాళ్ళకు చెప్పిండు. వాళ్ళేమో ఇప్పుడు అకౌంట్ను ఫ్రీజ్ చేసిర్రు. ముచ్చటేందంటే ఢిల్లీ నోయిడా కాడుండే ఇరవై ఏండ్ల దీపక్ అనే పిలగానోళ్ళ అమ్మ ఖాతాల పదమూడు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు జమ అయినట్టు సెల్లుకు మెసేజ్ వచ్చింది. నిజమేనా కాదా అని అకౌంట్ల బ్యాలెన్స్ చెక్ చేస్తే ఒకట్లు పదులు వందలు వేలు లక్ష పదివేలు కోటి పది కోట్లు వంద కోట్లు లక్ష కోట్లు అని లెక్క పెట్టినాక కూడా కడుమున్న అంకెలు ఎట్లా లెక్క పెట్టాలో తెలియక దోస్తులకు స్క్రీన్ షాట్ కొట్టి పంపించిండు. ఇది ఎంత అమౌంట్ రా అని అడిగిండు. అందులో బాగా లెక్కలు తెలిసిన ఓ దోస్తు ఒరే అది పదమూడు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు అవుతాయిరా అని చెప్పిండట. గన్ని పైసలు మా అమ్మ ఖాతాల పడుడేంది, అసలు ఆమె జీవిడిసి కూడా శానొద్దులైతుంది కదా, ఇదేదో కిరికిరి ఉన్నదని బుగులు పడి చక్కగా తెల్లారి బ్యాంకుకు పోయిండట. ఇక ఆడ అకౌంట్ను చెకింగ్ చేస్తే బ్యాంకోళ్ళు నిజంగానే అన్ని పైసలు ఉన్నట్టు బ్యాలెన్స్ చూపించింది. బ్యాంకోళ్ళకు కూడా సల్ల చెమటలు పట్టి నెత్తి పట్టుకొని ముందైతే అకౌంట్లోకి వెళ్ళి పైసలు తీయకుండా ఖాతాను ఫ్రీజ్ చేసిర్రు. ఇక అటెంక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు మతలావిస్తే వాళ్ళు వచ్చి పైసలు ఏడికెళ్ళి వచ్చినాయి అని చెప్పి ఎంక్వైరీ చేస్తున్నారట. అయితే చాలామంది సాఫ్ట్వేర్ల కిరికిరి అయితే గట్లనే అమౌంట్లు కింద మీద ఈ ఖాతాలో పడుతుంటాయి. ఇంతకుముందు కూడా ఇట్లా బైపాస్ మిస్టేక్ల అకౌంట్లలో పైసలు పడినాయని చెప్తున్నారు. ఇదైతే పక్కా టెక్నికల్ మిస్టేకే అంటున్నారు. ఏమైనా కూడా గన్ని పైసలు ఖాతాలో పడుడంటే మాటలా మరోట. దీపకు మంచోడు కాబట్టి బుగులు పడి బ్యాంకోళ్ళకి చెప్పిండు. అదే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే ఈ పాటికి పది కోట్లన్నా ఓడగొడదురు, కార్లు కొందురు, బిల్డింగులు కొందురు, భూములు కొని రాజాది రాజాది రాజా అని లైఫే మార్చుకుందురు. ఏందో లచ్చిందేవి ఇంట్లోకి వచ్చినట్టే వచ్చి యూటర్న్ కొట్టుకొని పాయగదరా అని దీపక్ సుట్టపోలు ఓదారుస్తున్నారట పాపం.
నిన్ని అలా పేయి మీదకి యాభై ఏండ్లు వచ్చినాయంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అంటున్నారు. ఇక అరవై దాటిందంటే అంతే సంగతులు, కూసుంటే లేవరాదు, లేతే కూసోరాదు ఇప్పటోళ్ళ సంగతి వల్ల. కనిగో డెబ్బై ఏండ్లు దాటినా సోర పిల్లగాని లెక్క ఎట్లా కబడ్డీ ఆడుతుండో చూడురిగి ఎమ్మెల్యే సారు.
ఆ జరుగురి జరుగురి సార్ కూతకొస్తుండు జరుగురి. కబడ్డీ కబడ్డీ కబడ్డీ. ఆగో కూతకు పోయి అవతలోళ్ళకు షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు చెయ్యి ఆపుతుండేంది అన్నా అట నమ్మిచ్చి అవుట్ చేద్దామనే మస్తు హుషారున్నావు సారు. మెల్లగా మెల్లగా సారు, ఆయనతో కాలు వెనికి కింద పడితే పెద్ద పరిశాన్ అవుతుంది. మీ ఫిట్నెస్ షాంపిల్ చూపెట్టినావు సాల్తీగా. ఆ సుశీర్ రాగి ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ సారు కబడ్డీ ఆట ఎట్లుందో. నిర్మల్ జిల్లా బైంసాలున్న సరస్వతి శిశు మందిరం స్కూల్లో రాష్ట్ర స్థాయి ఆటల పోటీలు షాల్ చేస్తేందుకు పోయి సారు కూడా ఇట్లా ఓ కబడ్డీ కూత పెట్టిండు. మరి ఇంట్లో ఇచ్చంతరం ఏముంది, రాజకీయ నాయకులకు ఇది కామనే కదా అని అనిపిస్తుండొచ్చు. డెబ్బై ఏళ్ళు దాటినాక ఇట్లా కబడ్డీ కూతకొచ్చి ఆట ఆడుడంటే కామన్ ముచ్చట ఎట్లయితుంది? మాజీ మంత్రి మల్లారెడ్డి సారసుంటోళ్ళు ఇసుంటోళ్ళు తప్పితే అందరితోటి అయ్యే పనులు కావియ్యి. అప్పట్లో ఎసుంటి తిండి తినేదో కానీ ఇప్పటికి కూడా గట్టిగానే ఉన్నాడు సార్ అయితే అనుకున్నారట సారు కబడ్డీ ఆట చూసిన వాళ్ళంతా.
ఈ పంద్రాగస్టుకెళ్ళి ఆంధ్రాలో కూడా ఆడోళ్లకు ఫ్రీ బస్సు ప్రయాణం సురువైతుంది కదా. అయితే అక్కరున్నా లేకున్నా ఎగబడి ఎగబడి ప్రయాణాలు చేయొద్దు, పర్షాన్ కావద్దు అని చెప్పాల్సింది పోయి గీ ఎమ్మెల్యే సార్ చూడు ఏం చెప్పిండో ఇంటే షాక్ అవుతారు కావచ్చు పక్కా.
అటు కర్ణాటక ఇటు తెలంగాణ రాష్ట్రాలల్లో ఉచిత బస్సు ప్రయాణాల పంచాయతీలు ఎట్టు నడిచినాయో చూసినాం కదా. ఉన్న ఊర్లో కూరగాయలు కొనుక్కునేటోళ్ళు కూడా ఉచిత ప్రయాణమే కదా అని పట్టణాలకు వచ్చి కూరగాయలు కొనుక్కపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఇసొంటి ఛాన్స్ మళ్ళా పోతే దొరుకుతుందో లేదో అని వారానికో దిక్కు చొప్పున రాష్ట్రంలో ఉన్న తీర్థయాత్రలన్నీ తిరిగి వచ్చిన వాళ్ళ ముచ్చటైతే చెప్పనే వద్దు. అయితే అట్లా అయిన దానికి కాని దానికి ఆర్టీసీ బస్సు ప్రయాణాలు చేయొద్దు, పరిశాన్ కావద్దని చెప్పేది పోయి ఏమన్నాడో ఇనురి గీ ఎమ్మెల్యే గారు.
ఆగస్టు పదిహేనవ తారీఖున ఆడతల్లులారా గుర్తుపెట్టుకోండి, ఇదివరకలాగా మన ఇంట్లో మన వాళ్ళు ఏమన్నా భర్త ఇసుక్కుంటేనో కొంచెం కసురుకుంటేనో ఎవరు పడాల్సిన బాధ్యత బా లేదు. హ్యాపీగా ఫ్రీ బస్ ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోదాం. వాళ్ళే డబ్బులు ఛార్జీలు పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చి మనల్ని మళ్ళీ తీసుకెళ్తారు.
ఇన్నరా తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు సారు ఏమంటుండో, బస్సుల ఉచిత ప్రయాణాలు మొదలు కాగానే భర్తలు చిన్నగా కసురుకున్నా సరే పెట్టెలు పట్టుకొని పుట్టింటికి పోతూనే ఉండాలట. ఇక వాళ్ళని బతిలాడుతందుకు బస్సు కిరాయిలు పెట్టుకొని వస్తారట వెనకంగా భర్తలు.
మనం కొంచెం ధైర్యంగా.
కొంచెం ధైర్యంగా ఏంది సారు, మీరిచ్చిన ఈ బూస్టింగ్ తోటి ఏపీల భార్యలకు భర్తలు భయపడేటట్టు చేస్తారు. ఇక జర్రగా పంద్రాగస్టు అయితే రానియర్రి, మీ మాటలు నిజం చేసి చూపెడతారు. కానీ ఆ ఇన్నారు కదా ఏపీల ఆడోళ్ళంతా, పంద్రాగస్టు సంది మీ ఇంటోళ్ళు ఇసుక్కున్నా కసురుకున్నా అస్సలు తగ్గకుర్రి, ఫ్రీ బస్ ఎక్కి ప్రయాణం కడుతూనే ఉండుర్రి, వాళ్ళే మీ వెనక కిరాయిలు కట్టుకొని ఉరికొస్తారట సారి చెప్పినట్టు. మరి పోతావా పెద్ద నసపోయింది అనుకునే టైపు మొగోళ్ళు కూడా ఉంటారు. జర అసంటోళ్ళతో పైలం. సారు చెప్పిన ఫార్ములా అందరికీ వర్తించది, కండిషన్ సప్లై చూసుకోరి జరా.
ఈ నడుమ మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్ల సోంటి అధికారులు సడన్ గా హాస్టళ్లు, స్కూళ్ళల్లో ఆకస్మిక తనిఖీలు చేసినందుకు పోతున్నారు. పోయినోళ్ళు వట్టిగా పోయినమా చూసినమా వచ్చినామా అని కాకుండా పంతులు లెక్క మారి పిల్లగాళ్లకు పాఠాలు కూడా నేర్పిస్తున్నారు. అయితే లీడర్లు కలెక్టర్లే అట్లా చేద్దరు కదా ఇప్పటిదాకా, మరి మేమెందుకు చెప్పొద్దు అనుకున్నాడో ఏమో గాని గీ ఎస్పీ సార్ కూడా బడి పంతులు లెక్క మారిండో వల్ల.
బృహదీశ్వరాలయం ఎక్కడుంది?
ఎవరు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు ఇది కాదు, వాళ్ళ పరిపాలన ఎలా జరిగింది, దాంట్లో అభివృద్ధి ఏం జరిగింది, దాంట్లో నష్టాలేంటి, లోపాలేంటి, మొఘల్స్ పీరియడ్లో మొఘల్స్ కింగ్డమ్ తర్వాత ఏం జరిగింది,
వేసుకుంది కాకి యూనిఫాము, చెప్పేదేమో బడి పిల్లలకు పాఠాలు. అటు సబ్జెక్టులున్న ప్రశ్నలు, ఇటు జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు, ప్రశ్నల మీద ప్రశ్నలు వేసుకుంటా సమాధానాలు కూడా సారే చెప్పుకుంటా స్టూడెంట్లను షాక్లో పెట్టిండు జరిసేపు.
మొఘలాయి పీరియడ్ మొఘల్స్ ఎలా పరిపాలించారు, ఢిల్లీ సుల్తాన్స్ ఎలా పరిపాలించారు, సబ్జెక్ట్ is important.
ఇంతకీ సార్ ఎవలంటే కడప జిల్లా పోలీస్ బాస్, అదే జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మాధవరంలా ఉప ఎన్నికల ఏర్పాట్లు చూద్దామని పోయి బళ్ళే పిల్లగాళ్ళను చూడగానే పాఠాలు నేర్పబుద్ధి అయినట్టుంది. పోలీస్ కాకముందు బడి పంతులు కొలువు చేసిండట సారు. ఇక బడిని చూడంగానే పాత జ్ఞాపకాలన్నీ ఫ్లాష్ బ్యాక్ లెక్క గుర్తొచ్చినట్టున్నాయి. ఇంకా నా లోపల అప్పటి టీచింగ్ టాలెంట్ అట్టనే ఉందా, మొత్తానికి మొత్తం పోలీస్ క్యారెక్టరే అయిపోయిందా అని ఇట్లా ఓ పారి సెల్ఫ్ టెస్ట్ పెట్టుకోబుద్ది అయినట్టుంది సార్కు. బడి పంతులు లెక్క పాఠాలు చెప్పుకుంటేనే పోలీసు లెక్క పిల్లగాళ్ళకు బుద్ధులు చెప్పిండు. ఫోన్లు ప్రేమల సుంటి ఆకర్షణల పడకుండా బుద్ధిగా చదువుకోమని సుద్దులు చెప్పిండు. మంచి ర్యాంకులు తెచ్చుకుంటే సారే మంచి గిఫ్టులు ఇస్తారట. కాదని హెచ్చిడేశాలేసి తప్పులు చేసిర్రే అనుకో పోలీసు పద్ధతిలో కౌన్సిలింగ్ ఇస్తామని వార్నింగ్ కూడా ఇచ్చిండు సాఫ్ట్గా.
నీ లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే నీ లైఫ్ని నీ ఫ్యూచర్ని నువ్వే డిసైడ్ చేసుకోవాలి. ఒక్కసారి స్పాయిల్ అయిపోయిందంటే మళ్ళీ తిరిగి రాదు. ఒక్కసారి పోలీస్ కేసు అయిందంటే లైఫ్లో మళ్ళీ ఉద్యోగం రాదు.
కానీ సారు క్లాస్ రూమ్లో ఉన్నంతసేపు పిల్లగాళ్ళంతా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండి బుద్ధిగా ఇన్నరుల్లా. మరి అట్లుంటది పోలీస్ యూనిఫామ్కు ఉండే పవర్ అంటే.
I wishing you all the best. ఎగ్జామ్స్లో జిల్లాలోనే బెస్ట్ స్కూల్గా ఫస్ట్ ర్యాంక్లో రావాలి.
ఎవరైనా ఎక్కువ కష్టపడితే బేహోష్ అయిపోతారు, మంచిగా వండుకొని రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది అని అనుకుంటారు. గట్నే ఒక ఆడ రాత్రింబవళ్ళు డ్యూటీ చేసి చేసి ఓ దొంగోడు బాగా అలసిపోయిండట. ఇక వశపడక చోరీ డ్యూటీకి పోయిన ఇంట్లోనే గుర్రు పెట్టి మంచిగా బజుకున్నాడు. తెల్లారి ఇంటోళ్ళు వచ్చి ఏ బాబు లేవు లేవు అని లేపితే కానీ లేవలేదట.
ఈడెవడో గాని దోసుకో అండ్ పుల్లు పురుసత్గా రెస్ట్ తీసుకో అనే సూత్రాన్ని బాగా ఫాలో అవుతున్నట్టున్నాడు కదా దొంగోడు. దొంగతనానికి పోయి ఇంట్లో ఎవరు లేరు కదా అని నిద్ర ముంచుకొచ్చి ఆ ఇంట్లో బెడ్ మీదనే గుర్రు పెట్టి నిద్రపోయిండు ఇట్లా. ఈ దొంగోడు యూపీలున్న మరియంపూర్ కాడ మొదలు ఇద్దరు అన్నదమ్ముల ఇండ్లు పక్క పక్కనుంటే ఫస్ట్ అన్నింట్లో జొర్రిండు. అలమారు తాళం బలగొట్టి సొమ్ములు జేబులో పెట్టుకున్నాడు. అటెంక పక్క పొంటే ఉన్న తమ్ముని ఇంట్లోకి పోయిండు. ఇక ఆడ కూడా పైసలు బంగారం జేబులకు ఉక్కుకున్నాడు. అప్పటికే తాగుండే వరకు వానికి నిద్ర వశపడలేదట. ఇక కళ్ళు మూతలు పడుతున్నాయి. కడమదేమన్నా ఉంటే తెల్లారు చూసుకుంటా అని ఆయనతో బెడ్డు కనిపించే వరకు బిడ్డెడు పోయి ఫ్యాన్ వేసుకొని పండుకున్నాడు. ఇక రాత్రి అంతా ఆటో నడిపి తెల్లారి ఇంటికి వచ్చిండు ఓనరు. తాళం తీసి కనిపించే వరకు ఆయనకు భయం అయింది. ఇంట్లో ఎవడో ఉన్నారా అని చెప్పి బెడ్రూమ్లో పోయి చూస్తే అని గుర్రు పెట్టి బజ్జున్న దొంగనా బట్టేవాజుగాడు కనిపించిండు. ఇక ఆ అలికిడికి పక్కింట్లో ఉన్న వాళ్ళ అన్నోళ్ళు కూడా లేచి వచ్చిర్రు. లేచినాక వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం అయిందని ఎరకబట్టిర్రు. పక్కింటోళ్ళు కూడా ఊరికొచ్చి పండుకున్న దొంగని చూసి, ఏ ఎవర్రా నువ్వు, ఏందో అత్తగారింట్లో వన్నట్టు అట్లా వన్నావు, లేవురా లేవు అని చెప్పి లేపిర్రు.
ఎవర్రా మీరంతా ఇప్పుడే కోటి రూపాయల క్యాష్ దోసినట్టు కాలొస్తే డిస్టర్బ్ చేస్తున్నారు అన్నట్టే కళ్ళు నలుసుకుంటా లేచి చూస్తే దెబ్బకే వాని నిద్రంతా ఎగిరిపోయింది, ఉలిక్కి పడ్డాడు. దీంతో చుట్టుముట్టున్న జనమంతా వచ్చి దొంగని రౌండప్ చేసిర్రు. మంచిగా ఈప్ సాప్ చేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. దొంగతనానికి పోయి చోరీ చేసిన ఇంట్లో పండుకున్నాడంటే ఏం గుండె రవింది, వట్టి వీకి గుండెనే ఉన్నది కదా. ఇసొంటోడు దొంగ వృత్తికే అన్ఫిటు, దొంగ సోంబేరిగాడు, వీడేం గజ దొంగ అవుతాడు కదా అని తిట్టుకుంటున్నారట ఈ సంగతి ఎరుకైన గజ దొంగలు.
ప్రపంచమంతా ఓ స్టేజ్ అయితే అందులో మనమంతా యాక్టర్స్ అని షేక్స్పియర్ అనే ఇంగ్లీష్ మహాకవి ఒక ఆయన సాత్రం చెప్పిండు. మనం ఎట్లయినా యాక్టర్లమే కదా అని కొందరు హోటళ్ళు రెస్టారెంట్లకు పోయి వాటిని స్టేజీలుగా వేసుకొని వీళ్ళు డ్రామా యాక్టింగ్లను మండిస్తుంటారు. ఢిల్లీలో కూడా కాసండి ముచ్చట్నే అయిందో అలా.
పది మంది దోస్తులు హోటల్కు పోయిర్రు. నచ్చింది ఆర్డర్ ఇచ్చుకొని కడుపు నిండా తిన్నారు. బేవ్ అని బిల్లు ఎగ్గొడదామని అతిక తెలివి చూయించిర్రు. పర్ఫార్మెన్స్ అదరగొట్టి సీసీ కెమెరా వీడియోలకు దొరికిపోయారు. యాట్ దశావతారంలో కమలాసన్స్ అనిపించుకున్నారు. మొన్న ఢిల్లీలో ఉన్న శాస్త్రీ నగర్లో పది మంది దోస్తులంతా కలిసి హోటల్కు పోయిర్రు. కొందరు వెజ్ బిర్యానీ, ఇంకొందరు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీలు ఆర్డర్ ఇచ్చిరట. తీరా తిన్నాక ఇప్పుడు బిల్లు ఎగ్గొడతానికి హోటలోనికి ఎట్లిస్తానో చూడురి అని ఒకడు వడ్డిచ్చే వెయిటర్ను పిలిచి, నేనేం చెప్పినా నువ్వేం తెచ్చినావు, వెజ్ బిర్యానీ ఆర్డర్ ఇస్తే అందులో చికెన్ బొక్క ఎట్లా వస్తుందివా, ఏం వడ్డిస్తున్నారు సోయి లేదా అని వెయిటర్ మీద కేకలు వేసుకుంటా గరమైండు. నాతోడు సార్ నేను వెజ్జే తెచ్చినా అని వెయిటర్ అంటే మరి మేము అబద్ధం చెప్తున్నాం అరా అని లొల్లి పెట్టిరు. హోటల్ ఓనర్ కూడా వచ్చి వెజ్ బిర్యానీలో చికెన్ బొక్క రానే రాదు సార్, ఎందుకంటే మేము రెండు వేరు వేరు వండుతాం, గట్లెట్లా కలుస్తుందని సదరి చెప్తే కూడా మేము బిల్లు కట్టం, ఏం చేస్తారో చేసుకోరని దొంగ నాటకాలు ఆడిరు. ఇక హోటల్ ఓనరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చిర్రు. చలో ఇదంతా కాదు ఆగురువా, ఏమైందో చూద్దామని పోలీసు వాళ్ళ సమక్షంలో సీసీ వీడియో ఫుటేజ్ చూస్తే అసలు సంగతి బయటపడ్డది. బిల్లు ఎగ్గొడదామని దోస్తులు మాట్లాడుకొని వెజ్ బిర్యానీలో వీళ్ళే చికెన్ బొక్కను పెట్టి లొల్లి చేసిరని ఎరకైంది. పదండిరా పోలీస్ స్టేషన్కి పోయి మనం వెజ్ బిర్యానీలో చికెన్ బొక్కలను కలపడం ఎలా అనే దాని మీద డీప్ డిస్కషన్ చేద్దామని బండెక్కిస్తుంటే గీంత దానికి పోరలను ఎందుకు సార్ స్టేషన్కి తీసుకపోతారు, పోనీ తీరి వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు ఇడిచేయరు అని ఓనర్ చెప్పే వరకు ఇంకోసారి ఇట్లా శకలు పడితే మీ బొక్కలు ఇరుగుతాయి బిడ్డే అని వార్నింగ్ ఇచ్చి ఇడిచిపెట్టిరట పోలీసులు. కొందరు కండ్లవంటతనంతో హోటళ్ళ పేరు బదనాం చేద్దామని వాళ్ళ గిరాకీ పడకూడదామని కూడా గిసొంటి షీప్ కథలు పడుతున్నారు. అందుకే నిజంగా తిండిలో ఏదైనా పురుగో బిరుగో వచ్చినా కూడా ఇసొంటోళ్ళ వల్ల బాధితులనే నమ్మకుండా అయిపోతున్నది.
కాదేది కవితకు అనర్హమన్న మాటలను కావేవి దొంగతనాలకు అనర్హమని దొంగల ట్రైనింగ్ సెంటర్లల్లో నేర్పిస్తున్నారో ఏమో గాని ఇలువగల్లా బంగారం కాడికెళ్ళి ఇనుప వస్తువులు దాకా దేన్ని ఇడవకుండా కొట్టేస్తున్నారు దొంగ మేధావులు. అయితే అదేం కొత్త ముచ్చట కాదు కానీ ఆఖరికిగో డ్రైనేజీల మీద ఉండే ఇనుప మూతలు కవర్లను కూడా ఇడుస్తలేరు వల్ల.
ఊరి మీ బాండవాడ గింత షీపు దొంగతనాలు చేస్తుర్రేంద్రా అయ్యా. చూస్తున్నారులా గీ దొంగల పనితనం. ముగ్గురు మోతెవర్లు కలిసి మోరి మీద పెట్టిన ఇనుప సువ్వల జాలిని ఎత్తుకపోయిర్రు. అది కూడా ఓ ఆటో వేసుకొచ్చి. కొండంతవి ఎలకన పట్టినట్టు లేదు వీళ్ళ పని. అది అమ్మితే ఏ పాట వస్తుంది? మా అంటే ఓ రెండు మూడు వేలు వస్తుండొచ్చు. అంటే ముగ్గురికి ఓ ఏడు వందలు వెయ్యి రూపాయలు పడతలు పడుతుంది. ఎంత పడ్డా దొంగతనం మాత్రం మంచిగా రికార్డ్ అయింది సీసీ కెమెరాల. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కాన్పూర్ సిటీలో జరిగిన దొంగతనం ఇది. మ్యాన్ హోల్ల మూతలు, డ్రైనేజీల మీద ఇసొంటి కవర్లు మాయమవుతున్నాయట ఈ నడుమ.
అయితే అదంతా ఈ బ్యాచ్ పనే అయ్యుండొచ్చు అనుకుంటున్నారు కాన్పూర్ పోలీసోళ్ళు. పోనీతి చిల్లర దొంగలు అని ఊకుందామంటే అసలే శీతం కొడుతున్నాయి వానలు. మోరీలు నిండేటట్టు వరదలు వస్తే పొరపాటున చూడకుండా అడిగేస్తే ఎట్లుంటది ఎవరికైనా. అందుకే మ్యాటర్ సీరియస్గా తీసుకుంటున్నారట. కానీ కూసున్న కాడికెళ్ళి కదలకుండా కోట్లు కొల్లగొడుతున్నారు సైబర్ దొంగలు. గిసుంటి జమానాలో కూడా ఇంకా ఈ పల్లి బఠానీలకు అమ్ముకునే పాతిన్ప సామాన్లు కొట్టేసుడేంద్ర అయ్యా. చీపు దొంగలల్లా చిల్లర చీపెస్ట్ దొంగలు మీరే ఉన్నట్టు పో ఎవలో గాని మీరు.
ఇవియాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.